మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, సంస్తుతులు తెలియజేస్తూ ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనము వింటూ వస్తున్నాం. అలాగే ఈ అనుదిన మన్నాని మీరందరూ ప్రేమిస్తున్నారని, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్నారని కూడా మేము నమ్ముతున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఉన్న ఒక లైన్, ఒక భాగాన్ని క్లుప్తమైన సందేశంగా మీకు అందిస్తాం. దిబోనులో ఆస్ ఆసీనురాలయుండుదానా, మోయాబును పాడు చేసిన వాడు నీ మీదకి వచ్చుచున్నాడు, నీ కొట్లను నశింపజేయుచున్నాడు. నీ గొప్పతనము విడిచి రమ్ము, ఎండిన దేశములో కూర్చుండుము. చదవబడిన వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ రాయిస్తూ, దీని గురించిన పెద్ద సందేశమే ఉంది, కానీ నాకు ఇవ్వబడిన ఒక పది నిమిషాల సమయంలో ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నీ గొప్పతనమును విడిచి రమ్ము, నేను కార్యాలు చేయాలి అన్నా, దేవుని కృప మీకు అందాలి అన్నా, ఎండిపోయిన మీ జీవితాల్లో నెమ్మది కలగాలన్నా మనం చేయవలసిన ఒక పనిని ప్రభు ఇక్కడ మనకి నేర్పుతున్నాడు. అదేంటంటే, నీ గొప్పతనమును విడిచి రమ్ము అంటున్నాడు. మనందరి జీవితంలో చాలా గొప్ప గొప్ప వాటిని మనం చూస్తూ ఉంటాం. చాలామంది మేము ప్రార్థన గొప్పగా చేస్తామండి, మేము మందిరం గొప్పగా కట్టుకుంటామండి, మా పెళ్ళిళ్ళు గొప్పగా చేసుకుంటామండి, మా కార్యక్రమాలు గొప్పగా చేసుకుంటామండి. వారు చేసే పనిని గొప్పగాను, వారు కట్టుకున్న వస్త్రాలను గొప్పగాను, వారు నివసిస్తున్న ఇల్లు గొప్పగాను, ప్రతిదీ గొప్పలకు పోయేతనం మనిషి నైజం. దేవుడు మన జీవితంలో కార్యాలు చేయాలంటే నీ గొప్పతనం కాదు, కానీ అది దేవుడే మనకు అనుగ్రహించి ఉన్నాడు గనక ఆ గొప్పతనాన్ని విడిచి రావాలి. బైబిల్ తెలియజేస్తుంది. డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై ఒకటవ చరణాన్ని మనం చదివితే డెబ్బై ఒకటి ఇరవై ఒకటిలో నీ గొప్పతనము వృద్ధి చేయుము, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలగ చేయుము అంటున్నాడు.
ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు దావీదు మహారాజు, అయ్యా నా గొప్పతనము నీవే వృద్ధి చేయాలి. గొప్పతనాన్ని వృద్ధి చేసేవాడు దేవుడు. దావీదు గారికి ఏం తక్కువ ఏమండి? గొర్రెలు కాసుకునేవాడు రాజు అయ్యాడు. అలాంటి రాజు అయిన దావీదు దేవుని మందిరానికి వచ్చి గొప్పతనం ఇచ్చేది దేవుడని, దేవుడే గొప్ప చేస్తాడని తెలియజేస్తూ ప్రార్థిస్తూ, అయ్యా నన్ను నువ్వే గొప్ప చెయ్యి అంటున్నాడు. దేవుడు కొంతమంది భక్తుల్ని గొప్ప చేశాడు. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనము, అదే మూడో అధ్యాయం చిట్ట చివరి వచనము మనం చదివితే బైబిల్ వాక్యము చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి రాయిస్తాడు. చూడండి, యెహోషువ గ్రంథము మూడో అధ్యాయం ఏడో వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలు అందరూ ఎరిగినట్లు నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అలాగే మనం చూసిన వారమైతే నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆ దినమున యెహోవా ఇశ్రాయేలు ఎదుట యెహోషువను గొప్ప చేసిన కనుక వారు మోషేను గౌరవించినట్లు అతని బ్రతుకు దినములన్నీ అతన్ని గౌరవించు. దేవుడు గొప్ప చేస్తే గౌరవించబడతాం మనుషుల చేత. మరి మనము గొప్పవారు అయితే మనల్ని ఎవరు గౌరవిస్తారు? మనమే గౌరవాన్ని డబ్బిచ్చి కొనుక్కోవాలి. మనమే గౌరవాన్ని ఎదురెళ్ళి నన్ను గౌరవించండి, నన్ను గొప్ప చేయండి, నన్ను సన్మానం చేయండి అని కావాల్సిన డబ్బు ఇస్తానని. ఏమంటే ఈరోజు చాలామంది సన్మానాల కోసం వాళ్ళే డబ్బులు ఇచ్చి సన్మానాలు చేయించుకుంటున్నారు. కానీ దేవుడు గొప్ప చేస్తే మనుషులు గౌరవిస్తారు. గమనించండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనాన్ని మనం చదివితే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు. గొప్పతనము దేవుడిస్తే ఏలే అధికారాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను గొప్పోడిని, నా కులం గొప్పది, నా మతం గొప్పది, నా ప్రాంతం గొప్పది, నేను గొప్ప గొప్ప పనులు చేశాను అని విర్రవీగుతున్నావేమో. దేవుడు గొప్ప చేయాలి. దేవుడు గొప్ప చేస్తే మనుషులు గౌరవిస్తారు. దేవుడు గొప్ప చేస్తే ఏలే అధికారాన్ని ఇస్తారు. బైబిల్ గ్రంథంలో మరి నాకున్న సమయాన్ని బట్టి నేను ముగింపు చేస్తూ, అబ్రహాము అనే వ్యక్తి ఉన్నాడు. యాక్చువల్గా ఆయన అన్య దేవత విగ్రహములను తయారు చేయించే కుటుంబం, ప్రతిమలుగా చేసుకొని అమ్ముకునే కుటుంబం. అలాంటి అబ్రహాము జీవితంలో తనకి దేవుడు కనబడి మాట్లాడి తన తల్లిదండ్రులను తన సమస్తమును విడిచి, ఎందుకంటే అబ్రహాముకున్న ఆస్తి చాలా గొప్పదంట. చరిత్ర చదివితే అతడు తన దేశాన్ని, తన తల్లిదండ్రులను, తన ఆస్తిని అన్ని విడిచి వచ్చేసాడు. బైబిల్ చెప్తుంది, ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదివితే దేవుడు అబ్రహాముతో ఒక చక్కటి వాగ్దానం చేశాడు. ఎప్పుడైతే అబ్రహాము దేవుని మాటకు విధేయులై లోబడి దేవుని వెన్నంటి వచ్చేసాడో, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంకి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను ద్వేషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములని యందు ఆశీర్వదించబడినని అబ్రహాముతో అనగా, గొప్పతనం రావాలి అంటే దేవుడు అదే అన్నాడు, నీ గొప్పతనాన్ని విడిచిరా. అబ్రహాము తనకున్న గొప్పతనం తన ఆస్తి, తన తల్లిదండ్రులు, తన బంధువులు, తన కులం, మతం, ప్రాంతం అన్నిటిని విడిచి దేవుడు చెప్పిన ప్రాంతానికి బయలుదేరాడు. దేవుడు వాగ్దానం ఇచ్చేసాడు, నిన్ను గొప్ప జనం చేస్తాను. నిజమే, ఈరోజు మనం అందరం అబ్రహాము సంతానం. అబ్రహాము యొక్క కడుపు నుండి రాజులు వచ్చారు, నాయకులు వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, యాజకులు వచ్చారు. ఈరోజు మనం అందరం కూడా గొప్ప గొప్ప స్థానంలో ఉన్నాము అని మనం చెప్పుకుంటున్నాం చూడండి. ఇదంతా కూడా ఒకప్పుడు దేవుడి మాట విని వచ్చిన అబ్రహాము జీవితంలో జరిగింది. మరి ఈరోజు క్రైస్తవ జనమా, దేవుని కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? అందుకే దేవుడు అన్నాడు, నీకున్న గొప్ప వాటిని నువ్వు పక్ష లక్ష్య పెట్టవద్దు, నీకున్న ఆస్తిని అంతస్తుని ఇవేమీ లక్ష్య పెట్టద్దు, ప్రభువుని లక్ష్య పెట్టు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు చదువుకుంటే, పౌలు మహాశయుడు కూడా పెద్ద ఓడలు కలిగిన నాయకుడి యొక్క తండ్రి, ఆ యొక్క కుమారుడు. అలాంటి ఆయనతో ఒక ఆయన పోటీ పడి, నాకున్నది ఏంటో నీకు తెలుసా అంటే, పౌలు అంటాడు కదా, అసలు నా దగ్గర ఏముందో నీకు ఏం తెలుసు? నేను ఎనిమిదవ రోజున సున్నతి పొందిన వాడిని, బెన్యామీను గోత్రికుడిని, ఇశ్రాయేలు వంశస్థుణ్ణి, హెబ్రీయుల సంతానాన్ని, ధర్మశాస్త్రములో పరిసయ్యుణ్ణి, ఆసక్తి సంఘ విషయంలో హింసించువాడిని, ధర్మకార్యములు చేయవాడిని, ఇవన్నీ నా గొప్పతనాలు. కానీ దేవుని కొరకు ఇవన్నీ విడిచిపెట్టాను. అవన్నీ నేను పెంటతో సమానంగా ఎంచుకున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీ గొప్పతనం ఏంటి అంటే క్రీస్తును సంపాదించుకున్నా. ఇవేమి ఉన్నా లేకపోయినా నేను క్రీస్తును సంపాదించుకున్నా, అదే నా గొప్పతనం. ప్రభు చెప్పాడు, నేను విడిచి వచ్చేసాను. ప్రభు చెప్పాడు దీవిస్తాడని, నేను దీవించబడ్డాను. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో చక్కటి మాట మాట్లాడుతున్నాడు. మనకి ఏదైనా శ్రమ శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కన్నీళ్ళు రావచ్చు, కానీ దేవుడు నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నప్పుడు నీ గొప్పతనాన్ని విడిచి నాతో రా.
వచ్చి నేను నిన్ను గొప్ప చేస్తా, గొప్ప జనంగా చేస్తా, గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తా, గొప్ప హోదాని ఇస్తా, గొప్ప స్థితిని ఇస్తా. దేవుడి మాట విని లోబడి వచ్చిన ప్రతి ఒక్కరి జీవితం దేవుడు గొప్ప చేస్తూ వచ్చాడు. నన్ను కూడా దేవుడు పిలిచాడు. కైకలూరు మహాపట్నాన్ని విడిచి పెదపాడు ప్రాంతానికి దేవుడు రమ్మన్నప్పుడు దేవుడు మాట విని లోబడి వచ్చిన నన్ను ఈ పెదపాడు మండలంలోనే నాలుగు సంఘాలు ఇచ్చి చక్కటి హోదా పెదపాడు మండల పాస్టర్స్ అసోసియేషన్లో ట్రెజరర్గా దేవుడు నిలబెట్టి, నాకున్న సంఘం కొంచెమే, నాకున్న ఆస్తి కొంచెమే, నాకున్న పలుకుబడి కొంచెమే, నేను ఎవరికి తెలియని ప్రాంతం. కానీ దేవుడు ఈ పద్నాలుగు సంవత్సరాల పరిచర్యలో తన సేవకుని ఎత్తు పట్టుకున్నాడు, ఘనంగా గొప్ప చేశాడు. మన దగ్గర ఉన్నది ఏమంటే కొంచెమే. కాబట్టి ప్రభువుకు లోబడదాం. క్రీస్తు మన కొరకు మరణించి సిలువ యాగమై యజ్ఞ పశువుగా మరణించాడని గుర్తెరిగితే రండి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. మీరు నన్ను పిలిచారు, నీ గొప్పతనాన్ని విడిచి రమ్మన్నారు, వచ్చిన మమ్మల్ని గొప్ప చేస్తున్న తండ్రి నీకే వందనాలు. ఇదిగో నీ సంఘం కూడా ప్రభువా నీ కొరకు సమస్తమును విడిచిపెట్టి నీ కొరకు లోబడే తత్వం ఇచ్చి వారిని గొప్ప చేయబోతున్న నీ ఆశీర్వాదపు హస్తాన్ని వారిపై చాపి ఈరోజు జరగబోతున్న ప్రార్థన కార్యక్రమం అంతటిలోనూ మీరే తోడై తదుపరి వాక్య పరిచయం చేస్తూ దైవ సేవకులకు నీ కృప అనుగ్రహించి మేలుతో నింపి మహిమ పొందమని, ఏర్పాటు స్థలమును ఏర్పాటు బిడ్డలను దీవించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మరణాత.